Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈ చేప ఇది మనకు వచ్చిన భాగం. దీన్ని నేను కూర అయితే చేస్తాను. ఏ విధంగా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, వీడియోలోకి వెళ్ళిపోతాం. చేపను నీట్గా కడిగేస్తాను. మా ఆయన కటింగ్ చేశాడు, ఉప్పేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటా. కల్లుప్పు
ఏం కృప తోముతావు నువ్వే?
గర్రం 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 అయిపోయింది కదా. తోమేస్తా.
ఏంది కృప సౌరు ఇదంతా?
సౌర్య ఓ జిడ్డుగా తేలిపోయింది చమురు పైకి. టేస్ట్ బాగుండేట్టుగా ఉంది. అంటే సౌరు ఉండేటి బాగుంటాయి కదా,
ఫేమస్ చేప ఇది.
బాగా వండాలి కూర.
కేజీ ఐదు వందలు అంటే మాటలా?
చూడు జిడ్డు జిడ్డుగా అయిపోతుంది.
ఒక
వావ్
ఒక కేజీ ఐదు వందలు అంటే అది చేప.
చేప చేపలతో నీట్గా కడిగి పక్కన పెట్టాను. దీంట్లో కొద్దిగా పసుపు కొద్దిగా పసుపు కారం ఉప్పేసి లైట్గా వేసి కలిపి పక్కన పెట్టుకుంటా. కారం, పసుపు కొద్దిగా, ఉప్పు కొద్దిగా కలిపేసాను, పక్కన పెట్టేస్తున్నా. కొద్దిగా కల్లుప్పు. కడిగి నానబెట్టుకున్న చింతపండుని మెత్తగా గుజ్జులాగా చేసేస్తున్నా. కూర చేయడానికి తిరుగుమాత పెడుతున్నా. దబరైతే కాగిందే, నూనె పోస్తున్నా. చేపలు కదా ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువ పోసుకున్నా. నూనె కాగిందే, ముందుగా మెంతులు వేస్తున్నా. జీలకర్ర కొద్దిగా, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా.
నూనె అంతా పక్కకెళ్ళింది కృప.
కరివేపాకు కొద్దిగా వేస్తున్నా. తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా నూనెలోనే ఉడకబెడతా. టమాటాలని ముక్కలుగా కోసి పేస్ట్ చేసి పెట్టాను. ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే నూనెలో వేస్తున్నా. టమాటా పేస్ట్ కూడా నూనెలో బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నా. కారం వేస్తున్నా. ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు గుజ్జుని తిరగమాతలో పోస్తున్నా. చేపల కూర వాసన, చేప చేప ముక్కలు పులుసులా పడకముందే చేపల కూర వాసన వచ్చేసింది.
చింతపండు పులుసుతో పాటు కొద్దిగా నీళ్లు పోసాను. ఇప్పుడు రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేస్తున్నా. మూత పెట్టేస్తున్నా. ఒక పొంగు వచ్చింది. ఇప్పుడు ముందుగా చేప ముక్కలల్లో ఉప్పు కారం వేసి కలిపెట్టాను. ఈ ముక్కలు పులుసులో వేస్తున్నా. టన్ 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 డన్. నాకు రావట్లేదు ఏ మ్యూజిక్.
టన్ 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 టన్.
అదేనా?
అదే.
ముక్కలన్నీ వేసేస్తున్నా. అయినా పాత్ర సరిపోలేదు.
నువ్వంటివే.
నేను ఇంకా చిన్నది పెడతాను, ఎందుకు ఇంత అని.
ఏమనుకుంటున్నావు? అదే సముద్రపు చేప. గో మొక్కలు మిగిలిచ్చేసింది. ఏయ్
ఈ ముక్కలు సరిపోలేదుయా, చల్లంగా దించేయాలా?
ఏం ఫ్రై దాచిపెట్టుకుంటున్నావా?
లేదు లేదు. ఇప్పుడు ముక్కలే అసలు ఒక్కసారి చిన్నగా గరిటతోనే కలుపుతాను. ఇంక మళ్ళీ ఉడికి నేను చిదురు చిదురు అయిపోతాయేమో.
ఫ్రీగానే ఉండాలి కృప.
బాగున్నాయి.
వృధాగను మొక్కలు తీసి పోయినవే
నేను సరిపోతుంది అనుకున్నా ప్లేస్. బా ఉడక
బాబోయ్. అయ్యయ్యయ్యయ్యయ్య.
స్మెల్ అయితే మామూలుగా. కొత్తిమీర వేస్తున్నా, తరిగి పెట్టుకున్న కొత్తిమీర. మూత అయితే పెట్టేస్తున్నా.
పులుసు అయితే దగ్గర పడ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించి పొడి చేసి పెట్టుకొని ఈ పొడి కూరలో చల్లుతాను. పొడి వేసిన ధనియాల పొడి కూరలోకి బాగా కలిసేట్టుగా ఇలా కలిపేసాను. ఇంకా సన్న మంట మీద ఒక పది నిమిషాలు ఉడకబెడతా. కూర అయితే బాగా ఉడికిపోయింది, దించేస్తున్నా. కూర చిక్కబడిపోయింది బాగా. కూర అయితే బాగా చిక్కబడిపోయింది, ముక్కలు కూడా బాగా ఉడికినాయి.
మొక్క చూడంగానే గిన్నెలు అన్నం వేసుకొచ్చే పేట్లు టే అమ్మాయి అన్నట్టుగా ఉండాలి. అది కూడా బాగానే ఉంది. అబ్బా ఇరిగిపోతలే కృప, కలిపెట్టు బాకు నువ్వు. ఇంకా రేపు దీని మందుల.
ఇంకా రేపు
ఫ్రెండ్స్ ఇదైతే ఇప్పుడైతే చూడమన్నమాట. రేపు సండే, Sunday special ఉదయాన్నే స్టార్ట్ అయిపోతుంది మా ఇంట్లో.
దీన్ని ఇలాగే దించి చల్లారి పెట్టేసి పక్కన పెట్టేస్తాము.
ఏముంది కృప, స్మెల్ అదిరిపోతుందా.
సూపర్గా ఉంది, కలర్ కూడా భలే ఉంది.
The next day.
Hi friends, అందరికీ హ్యాపీ సండే. Sunday special మేము ఒకరోజు ముందుగానే రెడీ చేసామండి.
సాయంత్రం రెడీ చేసాము.
ఇప్పుడైతే కృప చేసిన పండుగప్ప కప్ప గప్ప చేపల కూర ఎలా ఉందనేది చూసేద్దామండి. చాలా ఫేమస్ అంటే ఇది కొన్ని ఏరియాలలో, మా ఏరియాలో ఇది తక్కువ తినడం, మా ఊర్లో అయితే చాలా తక్కువ. ఇప్పుడు కృప చేసిన ఈ పండుగప్ప అదే ఆ చేప కూర ఎలా ఉందనేది వీడియోలో చూసేద్దాం. చాలా ఫేమస్ అయిన చేప అండి అది. దాని పేరు పలకటం నాకు నాకైతే రావట్లేదు, కానీ చాలా కొన్ని ఏరియాలలో ఈ చేప కోసం అబ్బా తన్నుకుంటారంట. చూడండి ఎలా ఉందో, సూపర్ అబ్బా. కృప నువ్వు తీ కృప ఫోన్ ఆడా ముందు చూద్దామా.
ఉంది.
అబ్బా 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 చాలా పెద్ద చేప అండి, పదకొండు కిలోల చేప. ఇంత చేప దొరికేది చాలా కష్టం అంట. ఒకవేళ ఈ చేప కొనాలన్నా కానీ ఐదారు వేలు అవుతుందంట.
చాలా రేట్ అంట. ఈరోజు మా ఆయన చేపల పులుసులకి కాంబినేషను పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి
బాగుందియా?
సూపర్ ఫ్రెండ్స్. ఇంత పెద్ద ముక్కలు కూడా
రే
ముళ్ళు లేదు. ఈరోజు మార్కులు కృపాకు కాదు, పండుగప్ప చేపకే.
చేపకి.
దీని రేట్ ఐదు వందలు అంటే ఏమో అనుకున్నా, ఐదు వందలు కూడా చాలా తక్కువ, అంత టేస్టీగా. ఇదే ఫ్రెండ్స్ వీడియో.
ఇది ఫ్రెండ్స్,
రేపు మరొక మంచి కుకింగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
సరిగ్గా ఉంది.